శ్రీ సోమావతి నది శ్రీ ఏడుగురు శ్రీ అక్క దేవతలకు పాదాలకు ఒక్కసారి గోవిందా గోవిందా. పొలతల కొండపై వెలిసిన పొలతల ఏడుగురు అక్క దేవతలకు పాదాలకు ఒక్కసారి గోవిందా గోవిందా. పొలతల కొండపై వెలిసిన పొలతల మల్లేశ్వరుని పాదాలకొక్కసారి అమ్మా గోవిందా. పొలతల కొండపై వెలిసిన పొలతల బండెన్న స్వామి పాదాలు గోవిందా. పొలతల కొండపై వెలిసిన పొలతల సుబ్రహ్మణ్య స్వామి పాదాలు గోవిందా. పొలతల కొండపై వెలిసిన పొలతల విఘ్నేశ్వరుని పాదాలు గోవిందా. హర హర మహాదేవ శంభో శంకర, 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 హర హర మహాదేవ శంభో శంకర. సాంబశివ శంకర మాధవ మల్లేశుడ అన్నయ్య. హరిహరో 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 సాంబశివ శంకర మాధవ మల్లేశుడ అన్నయ్య. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.